ఇటు తెలుగు అటు తమిళ ఇండస్ట్రీల్లో కూడా, ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా అందరికీ సుపరిచితమైన నటుడు విజయ్. ఈయన్ని విజయ్ దళపతి అంటారు. విజయ్ దళపతికి ఇప్పుడు ఒక షాక్ తగిలింది. తమిళ నటుడు టీవీకే పార్టీ అధినేత విజయ దళపతికి వ్యతిరేకంగా ఆల్ ఇండియా ముస్లిం జమాత్ ఏఐఎంజే అధ్యక్షుడు మౌలానా షహాబుద్దీన్ రజ్వీ ఫత్వా జారీ చేశారు. విజయ్ తన సినిమాల్లో ముస్లింల ముస్లింలను తీవ్రవాదాన్ని ప్రోత్సహించేవారిగా చూపించారు. తన ఇఫ్తార్ విందుకు జోదగాళ్లు అలాగే మద్యం తాగేవారిని ఆహ్వానించారు. ఈ కారణంగా సున్నీ ముస్లింలు విజయ్పై ఫత్వా జారీ చేయాలని కోరారు. అందుకే ఫత్వా జారీ చేశా అంటూ రజ్వీ పేర్కొన్నారు. ఇకపై ముస్లిం కార్యక్రమాలకు విజయ్ని పిలవకూడదని, ఆయన కార్యక్రమాల్లో కూడా పాల్గొనవద్దని కూడా సూచించారు. ఈ విషయాన్ని తమిళనాడు ముస్లిం లీగ్ నాయకుడు ముస్తఫా ఖండించారు. కొన్ని రాజకీయ పార్టీల ప్రోత్సాహంతో విజయ్పై రజ్వీ ఇలాంటి వ్యాఖ్యలు చేశారని చెప్పుకొచ్చారు. ఏదైనా ఇప్పుడు ఒక కొత్త వివాదంలో, ఎందుకంటే సినిమాలు తీసినప్పుడు ఆ కథన ఆధారంగా కొన్ని కొన్ని ఇలాంటివి ఉంటా ఉంటాయి, దాన్ని వ్యతిరేకించడం అనేది సహజం. కానీ ఏకంగా ఫత్వా జారీ చేయడం, ఈయన్ని ఇంకా దేనికి ఆహ్వానించకుండా ఈయన కార్యక్రమాలు కూడా ముస్లింలు ఎవరు పాల్గొనకుండా నిర్ణయాలు తీసుకోవడం, అది కూడా రాజకీయ వివాదమే తప్ప ఏమీ లేదని మరొక వర్గం ఖండించడం. మొత్తానికి ఒక కొత్త వివాదంలో చిక్కుకున్నారు విజయ్ దళపతి.